Welcome back. మీరు ఒక స్టూడెంట్ అయితే ఖచ్చితంగా మీరు seventy five thousand rupees scholarship పొందే అవకాశం ఉంది. మీరు ఏం చదువుతున్నప్పటికీ కూడా, అంటే మీరు స్కూలింగ్ చదువుతున్నా, దాని ఉద్దేశం ఏంటంటే మీరు క్లాస్ వన్ చదువుతున్నా, లేకపోతే టెన్త్ క్లాస్ చదువుతున్నా, లేకపోతే మీరు ఇంటర్మీడియట్ చదువుతున్నా, లేకపోతే బీటెక్ చదువుతున్నా, మీరు ఎంటెక్ చదువుతున్నా, బీకామ్, బీఎస్సీ, బీఏ చదువుతున్నా, లేకపోతే మీరు మరేదైనా చదువుతున్నా, లైక్ పాలిటెక్నిక్ డిప్లొమో కానీ ఐటీఐ కానీ మరేది చదివినా, మరి ఏది చదువుతున్నప్పటికీ కూడా మీకు స్కాలర్షిప్ అనేది గ్యారంటీ. ఈ స్కాలర్షిప్ అనేది మనకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రతి సంవత్సరం కూడా అందిస్తుంది. ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది దేశంలోనే అతిపెద్ద ప్రైవేట్ నెట్వర్కింగ్ ఉన్నటువంటి బ్యాంక్. ఇది ప్రతి సంవత్సరం కూడా పరివర్తన్ పేరుతో ఈ స్కాలర్షిప్ ని అందిస్తుంది. ఈ పరివర్తన్ స్కాలర్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ కోసం నోటిఫికేషన్ అనేది హెచ్డిఎఫ్సి రిలీజ్ చేసింది. ఈ స్కాలర్షిప్ కింద మ్యాక్సిమం అమౌంట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది పొందొచ్చు. ఈ స్కాలర్షిప్ని మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంది. సో ఈ స్కాలర్షిప్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఇక్కడ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీరు జస్ట్ వీడియో చివరి వరకు చూడండి. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంక్ పరివర్తన్ అనేటటువంటి పేరుతో అందిస్తున్నటువంటి ఈ ఫైనాన్షియల్ సపోర్ట్ స్కాలర్షిప్ ఏదైతే ఉందో అది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసింది. దాని ప్రకారం అర్హతలు ఏంటంటే, మీ బాబు లేక మీ పాప ఒకటో తరగతి చదువుతున్నా, లేక టెన్త్ క్లాస్ చదువుతున్నా, లేకపోతే ఇంటర్మీడియట్ చదువుతున్నా, లేకపోతే ప్లస్ వన్ ప్లస్ టూ చదువుతున్నా, లేక ఐటీఐ చదువుతున్నా, లేకపోతే పాలిటెక్నిక్ డిప్లొమా చదువుతున్నా, లేక గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీలు, సాధారణ డిగ్రీలు చదివినా, ప్రొఫెషనల్ డిగ్రీలు చదివినా, లేకపోతే పీజీ అంటే మీరు ఎంటెక్ చదివినా, ఎంకామ్ చదివినా, ఎంఏ చదివినా, ఏం చదువుతున్నప్పటికీ కూడా మీరు ఈ స్కాలర్షిప్ అప్లై చేసుకోవటానికి అర్హులే. ఇక నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మీ యొక్క వార్షిక ఆదాయం అంటే మీ ఫ్యామిలీ యొక్క ఇన్కమ్ గురించి మెయిన్గా ఇక్కడ అడగటం జరుగుతుంది. మీ పేరెంట్స్ యొక్క ఇన్కమ్ రెండున్నర లక్షలు మించకుండా ఉండాలి. ఇది ఒకటి చాలా చాలా important point. So family income అనేది టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మించి ఉండకూడదు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే మీకు వైట్ రేషన్ కార్డ్ అనేది ఉండాలి. నెక్స్ట్ మనకి లాస్ట్ డేట్ ఎప్పుడంటే సెప్టెంబర్ ఫోర్త్ వరకు మనం అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ ఎలా అప్లై చేసుకోవాలి అనేది నేను మీకు తర్వాత చెప్తాను. డేట్ చూసినట్లయితే సెప్టెంబర్ ఫోర్త్ అనేది లాస్ట్ డేట్. రెండోది, మనం ఇది ఆఫ్లైన్లో కాదు ఆన్లైన్లోనే మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో కానీ మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత వీళ్ళందరూ మనం అప్లై చేసిన తర్వాత అప్లై చేసేటప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం స్కాన్ చేసి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం అప్లై చేసిన తర్వాత వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఒకటి ఉంటుంది. ఆ తర్వాత వెరిఫికే ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇంటర్వ్యూ అంటే జాబ్ ఇంటర్వ్యూ కాదు, అసలు నిజంగా మీకు స్కాలర్షిప్ అవసరమా లేదా అనేది తెలుసుకోవటం కోసం జస్ట్ ఒక నామినల్ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఫస్ట్ ఏం చేస్తారు, ఎవరైతే దేశవ్యాప్తంగా ఈ విధంగా అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మీరు ఏదైతే స్కాన్ చేసి డాక్యుమెంట్స్ పెట్టారో అప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ని మీరు చూపించవలసి ఉంటుంది. ఇంటర్వ్యూ అంటే జస్ట్ మీ గురించి తెలుసుకోవటానికి ఈ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో మీరు మీరు ఈ డాక్యుమెంట్స్ ఏదైతే స్కాన్ చేస్తున్నారో దాని ఒరిజినల్ సెట్ కూడా మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. సో ఈ ఏదైతే ఇంటర్వ్యూ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో అయితే విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం ఇలా ఉంటుంది. లేకపోతే మన తెలంగాణలో అయితే హైదరాబాద్, వరంగల్, ఖమ్మం ఈ ప్రాంతాల్లో ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. నెక్స్ట్ రెండోది పాయింట్ ఏంటంటే, మీరు ఇంటర్వ్యూ కోసం అటెండ్ అవ్వటానికి ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు టీఏడిఏ అంటే ఖర్చులు, రాను పోను ఖర్చులు కూడా బ్యాంక్ అనేది మీకు పే చేస్తుంది. ఇది కూడా ఈ ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉంది. ఇక నెక్స్ట్ మనం ఇప్పుడు ఏ ఏం చదువుతున్న వాళ్ళకి ఎంత స్కాలర్షిప్ అందుతుంది ఒకసారి చూద్దాం. మీరు గనక ఫస్ట్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు చదువుతుంటే మీకు యాన్యువల్గా ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ స్కాలర్షిప్ అనేది అందుతుంది. ఇది చాలా రీజనబుల్ అమౌంట్గా కనపడుతుంది. నెక్స్ట్ మీరు సెవెంత్ నుంచి ట్వెల్త్ వరకు అంటే సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ లేకపోతే ప్లస్ వన్ అంటే intermediate first year, intermediate second year మీరు ఇలా చదువుతున్నా, లేకపోతే మీరు ఐటీఐ చదువుతున్నా, లేకపోతే మీరు డిప్లొమో చదువుతున్నా, డిప్లొమో అంటే పాలిటెక్నిక్ డిప్లొమో లేక మరి ఏదైనా డిప్లొమో కావచ్చు, ఏ డిప్లొమో చదువుతున్నా మీకు పద్దెనిమిది వేల రూపాయల స్కాలర్షిప్ అనేది అందుతుంది. అలా కాకుండా మీరు రెగ్యులర్ లేక జనరల్ డిగ్రీస్ అంటాం, అంటే బిఏ, బీకామ్, బిఎస్, బీసీఏ ఇలాంటి డిగ్రీస్ ఉంటాయి కదా, ఈ డిగ్రీలు చదువుతున్నట్లయితే మీకు సంవత్సరానికి ముప్పై వేల స్కాలర్షిప్ అనేది అందుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ స్కాలర్షిప్ అనేది అందుతుంది. అక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మనం జస్ట్ రెన్యువల్ అనేది చేసుకోవాలి. జనరల్ డిగ్రీలు చేసే వాళ్ళకి ముప్పై వేల స్కాలర్షిప్ అంటే చాలా చాలా మంచి అమౌంట్. యాక్చువల్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ చదవడానికి పర్ ఇయర్కి వచ్చేసి పదివేలు కన్నా తక్కువే అవుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ముప్పై వేలు ఇస్తున్నారంటే ఇది మంచి మంచి స్కాలర్షిప్ అని మనం అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీరు ప్రొఫెషనల్ డిగ్రీస్ చదువుతున్నట్లయితే దాని అర్థం ఏంటంటే మీరు టెక్నికల్ డిగ్రీస్, that means మీరు బీటెక్ కానీ లేకపోతే బీసీఏ కానీ ఇలా టెక్నికల్ డిగ్రీస్ ఏమైనా చదువుతున్నట్లయితే మీకు యాభై వేల స్కాలర్షిప్ అందుతుంది. యాభై వేల స్కాలర్షిప్ అనేది అందుతుంది. సో అలా తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీరు జనరల్ పీజీ అంటే ఎంకామ్, ఎంఏ, ఎంఎస్సి ఇలాంటి జనరల్ పీజీలు గనక మీరు చదువుతున్నట్లయితే మీకు పర్ ఇయర్ వచ్చేసి thirty five thousand rupees scholarship అనేది అందుతుంది. ఇక నెక్స్ట్ ప్రొఫెషనల్ పీజీలు అంటే ఎంబీఏ, ఎంసీఏ, ఎంటెక్, ఎంఎస్ ఇలాంటి ప్రొఫెషనల్ పీజీలు గనక మీరు చేస్తున్నట్లయితే మీకు సంవత్సరానికి seventy five thousand rupees scholarship అనేది మీరు అందుకోవచ్చు. సో ఇంత బాగుంది కదా ఈ స్కాలర్షిప్. సో అయితే ఇక్కడ మనం ఇంకో పాయింట్ కూడా మాట్లాడుకోవాలి. ఈ స్కాలర్షిప్ని ఎలా మనం అప్లై చేసుకోవాలి? Very very simple. Apply చేసుకోవడానికి ముందు మనకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఏ ఏ డాక్యుమెంట్స్ మనకు కావాలి? సో ముందుగా మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే, సో మీరు గనక ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. మీరు ఇంటర్మీడియట్ జాయిన్ అవుతున్నారు. సో కాబట్టి మీకు టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో అనేది అవసరం. మీకు టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో అనేది అవసరం. ఆ తర్వాత మీరు ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యారు కదా, ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన తర్వాత అడ్మిషన్ లెటర్ ఉంటుంది కదా, అది. నెక్స్ట్ వచ్చేసి మీ ఆధార్ కార్డు, నెక్స్ట్ వచ్చేసి మీ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్. ఎందుకంటే ఈ అమౌంట్ అనేది డైరెక్ట్గా బ్యాంక్ మీ అకౌంట్లో డిపాజిట్ చేస్తుంది. సో కాబట్టి మీ పేరెంట్స్ అకౌంట్లో అమౌంట్ డిపాజిట్ కాదు, మీ అకౌంట్లోనే పేరు అమౌంట్ అనేది డిపాజిట్ అవుతుంది. సో కాబట్టి మీ పేరు మీద బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఆ తర్వాత ఆధార్, ఆ తర్వాత యాక్టివ్ మొబైల్. దీంతో పాటుగా మీరు మీరు టెన్త్ క్లాస్ వరకు చదువుతున్నా లేకపోతే మీరు ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నా మీ పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డు కూడా జిరాక్స్ అనేది అవసరం ఉంటుంది. ఇది ఇవి ఈ సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ని మీరు ముందుగా ఏం చేయాలి? రెడీగా పెట్టుకోవాలి. ఈ రెడీగా పెట్టుకోవాలి. ఈ సెట్ ఆఫ్ డాక్యుమెంట్స్ని రెడీగా పెట్టుకున్న తర్వాత మీరు ఆ తర్వాత ఏం చేయాలి? సో ఈ ప్రతి డాక్యుమెంట్ని స్కాన్ చేస్తూ నేను కింద డిస్క్రిప్షన్లో పెట్టేటటువంటి లింక్ని క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లా, నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఆ లింక్ ద్వారా ఏమైతే గైడెన్స్ ఇస్తుందో దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటూ వెళ్ళండి. బేసికల్లీగా ముందు మన బేసిక్ ఇన్ఫర్మేషన్ అడిగిద్ది అనమాట. ఆ తర్వాత సర్టెన్ డాక్యుమెంట్స్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయమంటుంది. ఆ విధంగా చేయండి. రెండోది ఏంటంటే మీ ఫర్దర్ రిఫరెన్సెస్ కోసం మీరు ఆ మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఒక యూనిక్ ఐడి అనేది జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయినటువంటి ఐడిని కూడా, అంటే ఆ నెంబర్ని కూడా మీతో పెట్టుకోండి. ఎందుకంటే ఫర్దర్ కమ్యూనికేషన్ కోసం ఇది మనకి పనికొస్తుంది. ఈ విధంగా ఈ స్కాలర్షిప్ని పొందొచ్చు. సో మనకి సెప్టెంబర్ ఫోర్త్ లాస్ట్ డేట్. ఇప్పటికే చాలా మంది ఈ స్కాలర్షిప్ గురించి చూస్తున్నారు. ఇమీడియట్లీగా మీరు అప్లై చేసేయండి. సో అప్లై చేసిన తర్వాత ఆ తర్వాత మన డాక్యుమెంట్స్ వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మనకి స్కాలర్షిప్ వచ్చిందో లేదో మనకి మెయిల్ ద్వారా తెలుస్తుంది. అలాగే మన ఫోన్కి మెసేజ్ ద్వారా కూడా తెలుస్తుంది. ఇది ప్రాసెస్. సో కాబట్టి ఈ హెచ్డిఎఫ్సి అందిస్తున్న పరివర్తన్ స్కాలర్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ కోసం ఖచ్చితంగా అప్లై చేయండి. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.